మాది సాగుతున్నారు. నా పేరు కుమారి. ఇప్పుడు ఎన్నో సంవత్సరాల మట్టి మహిళల దినోత్సవం వచ్చింది, కానీ ఈ 4 సంవత్సరాల మట్టి కూడా వచ్చింది. ఇప్పుడు కొత్తగా వచ్చింది ఏంటి? మరి అది కాకుండా ఈ ఓట్ల ఎలక్షన్ వచ్చిందనేసి వచ్చిందా మీకు? ఇన్ని సంవత్సరాల మట్టి లేదా? ఇప్పుడు అంటే తొందరలో ఓట్లు ఇలా వేస్తే ఒక ఎర్ర కింద వేస్తున్నారా? 20 మందికి 30 మందికి పిలిపించి చీరలేచి ఏదో కుక్కకి బిస్కెట్లు వేసినట్టు, ఏదో ముష్టోడికి అన్నం వేసినట్టు వేయడమని చీరలు ఇవ్వడమా? లేదా మిగతా మందికి ఇవ్వాలి కదా. అలా అనుకుంటే మిగతా మందిని రోడ్డు మీద ఎందుకు తిప్పడం? పోన్లే అది వదిలేయండి. మరి ఇన్నాళ్ళు మట్టి నీళ్ళకి పడ్డ బాధకి ఎవడూ రాలేదు. మరి వాటర్కి అంత ప్రాబ్లం వచ్చినా అంత చేసినా మేము కృష్ణారావు గారు కంప్లైంట్ ఇచ్చినప్పుడు మల్లాడి రాజు వెళ్ళి వెంటనే మాకు సాల్వ్ చేశాడు. మరి అప్పుడు ఎవడో కనిపించలేదు. అది వదిలేయండి. కరోనాలో మేము అంత ఇబ్బంది పడితే కృష్ణారావు గారు వండి పంపించి చేసి మల్లాడి రాజు వాళ్ళ తమ్ముడు వచ్చి చిన్నపిల్లలు ఉన్నారని ఆలోచించకుండా వచ్చి మాకు ఇంటింటికి వచ్చి యోగక్షేమాలు తెలుసుకుని వచ్చి ఎలా ఉన్నారమ్మా ఏంటి అన్నం పెట్టి మాకు అన్ని ధైర్యం చెప్పిందే వాళ్ళు. అలాంటప్పుడు వాళ్ళు కాకుండా మీరు ఇప్పుడు వచ్చేసి రాజకీయం చేస్తానంటే ఎలా కుదురుతుంది? అంటే మీరు ఎప్పుడు పడితే అప్పుడు వచ్చేసి ఎలా ఉన్నారని అని చూసుకుంటే మీ ఇంట్లో మహిళలను చూసుకోకుండా మహిళల దినోత్సవం అని ఊరి మీద పడిపోతే కుదురుతుందా? ఫస్ట్ మీ ఇంట్లో ఆడవాళ్ళు చూసుకోండి, తర్వాత అప్పుడు చూసుకోండి. ఇంకొకటి ఏంటంటే మీ చుట్టుపక్కల మీ వెనకాల తిరిగే మగాళ్ళకే ఎంతమంది ఆడవాళ్ళతోటి ఎంతమందితో ఎలా ఉన్నారో అది తెలుసుకోండి. అప్పుడు వచ్చి ఊర్లోకి వచ్చి అప్పుడు చేయండి.
చీరలు తొండ కొంచెం నిన్న.